Hi friends, welcome to Fuse Out. ఈరోజు మీకు ఒక మూవీని అయితే కనుక సజెస్ట్ చేయడానికి వచ్చాను అనమాట. అయితే ఈ మూవీ రీసెంట్గా రిలీజ్ అయింది, బట్ నేను కొంచెం చూడడం లేట్ అయింది అనమాట. సినిమా అయితే కనుక చాలా చాలా బాగుంది. మేజర్లీ నాకైతే కనుక ఒక మంచి సోల్ ఉన్న ఫిలిం చూసాం అనిపించింది అనమాట. అయితే ఇది చిన్న సినిమా అనమాట, తెలుగు సినిమా that. So చాలా మందికి తెలియాలని చెప్పి చెప్తున్నాను అనమాట. మూవీ నేమ్ వచ్చేసి మస్తు షేడ్స్ ఉన్నాయిరా. మన అభినవ్ గోమఠం గారు ఉన్నారు కదా, ఆయన మెయిన్ లీడ్గా చేసిన సినిమా అనమాట. అయితే ఒకవేళ వేరే మెయిన్ లీడ్ని పెట్టి రీమేక్ చేస్తే చాలా మంచి సినిమా అయ్యే అవకాశం ఉంటుంది మరి వేరే ఇండస్ట్రీలో అయితే కనుక. సో అలాంటి సినిమా అనమాట. ఫీల్ గుడ్ ఎమోషనల్ జర్నీ అయితే ఉందన్నమాట. ఒక ప్రతి ఒక్క మగాడి జీవితంలో ఎలాంటి అబ్స్టకిల్స్ వస్తాయనేది ఒక థియరిటికల్గా, అంటే మనకి ఇప్పుడు విజయ్ దేవరకొండ పెళ్లి చూపులు మూవీ చూసాం కదా, ఆ టైప్లో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఒక సోల్ అయితే మెయింటైన్ అవుద్ది. సో డెఫినెట్లీ ఖచ్చితంగా చూడొచ్చు. మేజర్లీ మ్యూజిక్ కూడా చాలా బాగుంది. నాకైతే ఎక్కడ బోర్ కొట్టలేదు. కొంచెం లాఫ్ వచ్చింది, కొంచెం ఎమోషన్ ఫీల్ అయ్యాను. మేజర్లీ సోల్ అయితే కనుక త్రూ అవుట్ కనెక్ట్ అవ్వగలిగాను. అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమింగ్.